క్షయవ్యాధి రోగులకు వారి పోషకాహార అవసరాల కోసం ఆర్థిక సహాయం అందించే లక్ష్యంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం పేరేమిటి? నిక్షయ్ పోషణ్ యోజన. టీబీ రోగులకు వారి పోషకాహార అవసరాల కోసం ఆర్థిక సహాయం అందించే ప్రాథమిక లక్ష్యంతో నిక్షయ్ పోషణ్ యోజన 2018 ఏప్రిల్లో ప్రవేశపెట్టబడింది. ఈ పథకం కింద టీబీ రోగులకు ప్రత్యక్ష ప్రయోజనాల బదిలీ కోసం నెలకు 500 అందిస్తుంది. భారతదేశం యుఏఈ సంయుక్త సైనిక వ్యాయామం డైసాట్ సైక్లోన్ 2024ను ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇవ్వనుంది? ఆన్సర్ రాజస్థాన్. రాజస్థాన్లో భారత్ యుఏఈ సంయుక్త సైనిక వ్యాయామం డైసాట్ సైక్లోన్ 2024 ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ ద్వైపాక్షిక డ్రిల్ ప్రారంభ ఎడిషన్ 2024 జనవరి 2 నుండి జనవరి 15 వరకు రాజస్థాన్లో నిర్వహించబడుతుంది. నిక్కీ నివేదిక ప్రకారం 2023లో మొత్తం ప్రారంభ పబ్లిక్ ఆఫర్లు అంటే ఐపీఓలు ఏ నగరం గ్లోబల్ లీడర్గా నిలిచింది? ఆన్సర్ ముంబై. నిక్కీ నివేదిక ప్రకారం 2023లో ముంబై మొత్తం ఐపీఓల సంఖ్యలో గ్లోబల్ లీడర్గా నిలిచింది. ఐపీఓ అంటే initial public offering. Next, Sukhoi 30 MKI యుద్ధ విమానాల కోసం భారతదేశం అభివృద్ధి చేస్తున్న రాడార్ పేరేమిటి? ఆన్సర్ విరూపాక్ష. భారతదేశం తన సుఖోయ్ ఎంకేఐ యుద్ధ విమానాల సముదాయాన్ని అప్గ్రేడ్ చేయడానికి విరూపాక్ష అనే అధునాతన active electronic scanned array radar system అభివృద్ధి చేస్తుంది. అయితే దేశీయంగా తయారు చేయబడిన ఇది ప్రపంచవ్యాప్తంగా ఏదైనా సుఖోయ్ వేరియంట్ను అమర్చడంలో అత్యంత సామర్థ్యం గల రాడార్ అవుతుంది. 2024లో 108 వేదికలపై ఏకకాలంలో అత్యధిక మంది వ్యక్తులు సూర్య నమస్కారం చేసిన రాష్ట్రంగా గిన్నిస్ రికార్డు సృష్టించిన రాష్ట్రం ఏది? ఆన్సర్ గుజరాత్. గుజరాత్లో 2024 మొదటి రోజున అత్యధిక సంఖ్యలో 50,000 మందికి పైగా 108 వేర్వేరు వేదికలలో ఏకకాలంలో సూర్య నమస్కారాన్ని ప్రదర్శించి గిన్నిస్ ప్రపంచ రికార్డులో నెలకొల్పింది. నెక్స్ట్, ఇటీవల కన్నుమూసిన వేద్ ప్రకాష్ నందా ప్రాథమిక రంగమేది? ఆన్సర్ అంతర్జాతీయ చట్టం. సాహిత్యం మరియు విద్యా రంగంలో 20 మార్చి 2018న పద్మభూషణ్ అవార్డు అందుకున్న వేద్ ప్రకాష్ నందా జనవరి 1, 2024న కన్నుమూశారు. అడోరా మ్యూజిక్ సిటీ ఏ దేశానికి చెందిన మొదటి స్వదేశీ cruise ship? Answer China. China తన స్వదేశీ క్రూయిజ్ షిప్ అడోరా మ్యూజిక్ సిటీని జనవరి 2024లో షాంఘై నౌకాశ్రయం నుండి తన తొలి వాణిజ్య ప్రయాణం ప్రారంభించింది.
మైక్రో ఫైనాన్స్ బ్యాంకింగ్లో అగ్రగామిగా నిలిచి ఇటీవల వార్తల్లో నిలిచిందుకు గాను 2006లో నోబెల్ శాంతి బహుమతిని అందుకున్న మొహమ్మద్ యూనస్ ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ ఆర్థికవేత్త మొహమ్మద్ యూనస్ 2006లో నోబెల్ శాంతి బహుమతిని అందుకున్నారు. అతను స్థాపించిన గ్రామీణ బ్యాంక్తో పాటు అగ్రగామి మైక్రో ఫైనాన్స్ సేవల ద్వారా పేదరికాన్ని నిర్మూలించడానికి చేసిన కృషికి గాను నోబెల్ శాంతి బహుమతిని అందుకున్నారు. భారతదేశంలో ఎలక్ట్రల్ బాండ్ జారీ చేసే సంస్థ ఏది? Answer State Bank of India. భారతదేశ ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ అధికృత ఎస్బీఐ దాఖలు చేసిన ఎస్బీఐ శాఖల దాతల అనామకతను రక్షించడానికి ఈ వడ్డీ రహిత బేరర్ బాండ్లను జారీ చేస్తాయి. భూమి సూర్యునికి దగ్గరగా ఉండే స్థితిని ఏమంటారు? ఆన్సర్ పరిహేలి. ఇది 2024 జనవరి 3న జరిగింది. ఆ టైంలో 91.4 మిలియన్ మైళ్ళ దూరంలో వచ్చింది భూమి. భూమి సూర్యునికి దూరంగా ఉండే స్థితిని అపహేలి అంటారు. ఇది జూలై 6, 2024న సంభవిస్తుంది. ఆర్బీఐ యొక్క కొత్త విధానం ప్రకారం వారి నికర ఎన్పిఏ నిష్పత్తుల ఆధారంగా వాణిజ్య బ్యాంకులు గరిష్టంగా ఎంత డివిడెండ్ చెల్లించవచ్చు? ఆన్సర్ 50. ఇక్కడ ఎన్పిఏ అంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్. ఇటీవల ఏ జంతువు కిర్గిస్తాన్ జాతీయ చిహ్నంగా ప్రకటించబడింది? ఆన్సర్ మంచు చిరుత. కిర్గిస్తాన్ దేశంలోని టియాన్ షాన్ పర్వత శ్రేణిలో మంచు చిరుతలు నివసిస్తున్నాయి. అంతరించిపోతున్న జాతుల పరిరక్షణ కోసం ఈ ప్రచారం చేయబడుతుంది. అరుణాచల్ ప్రదేశ్లోని పాట్కాయ్ కొండల్లో కనుగొనబడిన కొత్త కప్ప జాతికి పేరేమిటి? Answer Gracixalus patkayensis. Indian Oil Corporation ఇటీవల ప్రారంభించిన అసనూర్ పైప్లైన్ టెర్మినల్ ఏ రాష్ట్రంలో ఉంది? Answer Tamil Nadu. Indian Oil Corporation IOCL Tamil Nadu రాష్ట్రంలో పెరుగుతున్న ఇంధన డిమాండ్ తీర్చడానికి తమిళనాడులోని అసనూర్ పైప్లైన్ టెర్మినల్ను ప్రారంభించింది. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనను అమలు చేసిన మొదటి కేంద్రపాలిత ప్రాంతంగా ఏ యూనియన్ టెరిటరీ మారింది? ఆన్సర్ జమ్మూ కాశ్మీర్. హస్తకళాకారులు మరియు కళాకారుల కోసం పిఎం విశ్వకర్మ యోజన నైపుణ్య శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించిన మొదటి కేంద్రపాలిత ప్రాంతంగా జమ్మూ కాశ్మీర్ అవతరించింది.